వారు భక్తి చేసేవారు కాదు.
భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ఉండరు.
వీరెల్లప్పుడూ నిశ్చింత, వరకే చింత లేదు.
ధనవృద్ధి చేసుకొందురు.
ఏం చేస్తారంట? నిశ్చింత, వాళ్ళకి అసలు చింత అనేది లేదు. వాళ్ళు ఏం సంపాదించుకోవాలని? ధనం సమకూర్చాలి. ఏం కావాలి? ఎప్పటికి వాళ్ళ ఆలోచన ఏంది? ఏ పాప పని చేసైనా ఏం చేయాలి? ఇంట్లో వస్తువులు కొనుక్కోవాలి. ఏం చేయాలి? ఎంత తప్పు పని చేసైనా ఏం చేయాలి? ఇంట్లో ఒక వస్తువు కొనాలి. కొంతమంది ఆలోచన, అందరు ఆలోచన కాదండి, అందరు అలా ఉండరు. కొంతమంది మైండ్ సెట్. వీళ్ళు భక్తిహీనులు అంటే భక్తి చేసేవాళ్ళు కాదు. దయచేసి అర్థం చేసుకోండి, భక్తి చేసే వారికి ఆలోచన ఉండదు. అర్థమైందా? భక్తి లేని వారికి, దేవుడు అంటే భయం లేని వారికి ఏముంటదంటే, ఏం చేస్తే ఏం పోయింది, ఒక వస్తువుని సంపాదించాలి, ఒక ఎకరం పొలాన్ని సంపాదించాలి, ఒక మంచి గృహాన్ని కట్టాలని ఆలోచన కలిగి ఏం చేస్తారు? నిశ్చింతగా వీరికి అయ్యో మేము చస్తే ఎడిపోతాము, మా ఆత్మ నరకానికి పోద్దేమో, మేము నరకంలో కాలిపోతామేమో, ఈ ఆలోచనలు ఏమి ఏ మైండ్కి ఉండదు. వాళ్ళకి ఏముంటది? ధనం సమకూర్చాలి, ఏ విధం చేతనైనా మనం ధనం సమకూర్చి కుప్పేయాలి. వీళ్ళ ఆలోచన ఎంత? ధనం సమకూర్చి కుప్పేయాలి. అందుకే వీరికి ఏ పేరు పెట్టిందంటే బైబిల్ గ్రంథం ఇహలోక సంబంధులు. ఎవరంట వాళ్ళు? ఈ లోక సంబంధులు. ఏ లోక సంబంధులు? ఈ లోకంలో సంబంధులు కాకుండా ఎవరైనా బయట ఉన్నారా చెప్పండి? మనం కూడా ఇక్కడనే ఉన్నాం. కానీ వీరి ఆలోచనలు ఎక్కడున్నాయి? ఇహలోక సంబంధమైన ఆలోచనలు. ఏ పొరపాటు చేసినా పర్లేదు, కానీ డబ్బులు కనపడాలి, డబ్బులు కనిపించాలి, ఏదైనా ఒకటి కొనాలి, ఏదో ఒకటి సమకూర్చాలి, ఏదో ఒకటి చేయాలన్న మైండ్ సెట్ కలిగిన వారికి ఇక్కడ పేరేం పెట్టిందంటే ఇహలోక సంబంధులు, ఇహలోక ధనము సమకూర్చుకునేవారు. వాళ్ళే భక్తిహీనులు. ఎవరంట వాళ్ళు? భక్తిహీనులు. వాళ్ళంట వాళ్ళు మా పాపం కదా, మేము చేసేది పాపం కదా, ఈ పాపం విడిచిపెట్టాలి, మేము పరిశుద్ధులుగా మారాలని అనుకోరంట. కింద భాగం చదవండి, ఎవరు రెండు వచ్చిన స్పీడ్గా. 73వ కీర్తన.
నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే.
నా హృదయం నేను శుద్ధి చేసుకుంటా అని అనుకుంటారంట. హృదయ శుద్ధి చేసిన వాళ్ళు ఏం బాగుపడ్డారు? ప్రార్థన చేసే వాళ్ళు ఏం బాగుపడ్డారు? బాప్తిసం తీసుకునే వాళ్ళు ఏం బాగుపడ్డారు? వాళ్ళకి ఏం కలిసి వచ్చింది అనుకుంటారంట. ఎక్కడ ఈ లోక సంపద కొరకు ఆశపడేవాళ్ళు, ఆరాట పడేవాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు, పొరపాట్లు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, ఇంకా రకరకాలుగా ఈ లోక సంబంధమైన క్రియల్లో పాలిభాగస్తులు వాళ్ళు ఏమనుకుంటారంట? అయ్యో బాప్తిసం తీసుకోవటం వ్యర్థం, వాడు పిచ్చోడా ఈ రోజు ప్రార్థనకు పోతాడు, పిచ్చిదా ఈ రోజు ప్రార్థన చేస్తుంది, ఏం సంపాదించారు, మేము తప్పులు చేసినా పొరపాట్లు చేసినా, చూడు మంచి ఇల్లు కట్టాం, మంచి కూలర్ కొన్నాం, ఫ్రిడ్జ్ కొన్నాం, అన్ని వస్తువులు ఉన్నాయి, వాడు ప్రార్థన చేస్తాడు కదా, మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా అని అనుకుంటారంట.
వ్యర్థం. లేదు.
ఎవరు వాళ్ళు? ఈ లోకంలో వాడికి ఏముంది ప్రార్థన, ప్రార్థన పిచ్చని ఎప్పుడు ఏడుంటాడు చర్చి కాడ అనుకుంటారు. కానీ వీళ్ళేమనుకుంటారు, మేము చూడు ఎన్ని సంపాదించామో, మేము సంపాదించాం చూడు అనుకుంటారంట. ఎవరు వాళ్ళు? ఫోన్ వచ్చింది. ఈ లోక సంబంధమైన ఆశలు కలిగిన వారు, ఇహలోకంలో సంపాదించుకునే వాళ్ళు. ఎవరు వాళ్ళు? ఈ లోకంని సంపాదించుకునే వారికి ఇటువంటి ఆలోచన ఉంటది. అందుకే ఇక్కడ ఏం రాయబడిందంటే యోబు గ్రంథంలో 27:16-17 వచనాలు ఏముందంటే, వాళ్ళంట ధూళంత విస్తారంగా ఏం సంపాదిస్తారంట? వెండిని. ఏం చేస్తారంట? ధూళంటే దుమ్ము ఎట్లా కనపడద్దో అంత వెండిని సమకూర్చుకుంటారంట, వెండి బంగారాన్ని. మళ్ళా జిగట మన్ను అంటే మనం కాలు పెట్టగానే ఎలా ఉంటుంది? జిగట మనం వదిలిపెట్టదు. అంత విస్తారముగా గుడ్డలు బాగా మంచి మంచి కలర్ కలర్ డిజైన్లన్నీ గుడ్డలు ఏం చేస్తారంట? కుట్టించుకుంటారంట. ఏం చేస్తారు? కుట్టించుకుంటారు. ఎక్కడ సంబంధులు వాళ్ళు? ఇహలోక సంబంధులు. దూరంత విస్తారంగా ఎండి బంగారాలు సంపాదించిన, ధనం సంపాదించిన, ఇంకా కింద అసలు కలర్ కలర్ ఈ రోజు కట్టుకుంది రేపు కట్టుకోరు కొంతమంది. ఈ ఫంక్షన్ కట్టుకుని ఇంకొకటికి కట్టుకోరు. దయచేసి మీరు అలా ఉన్నారేమో నాకు తెలియదు, మిమ్మల్ని బాధ పెట్టాలనేది చెప్పట్లేదు, నేను వాస్తవం చెప్తున్నాను. ఈ ఫంక్షన్ కట్టింది ఇంకో ఫంక్షన్కి కట్టరు, ఇంకో ఫంక్షన్ కట్టింది ఇంకో ఫంక్షన్కి కట్టరు. అర్థమైందా? వాళ్ళు ఏ సంబంధులు నేను చెప్పట్లేదండి, చదువుకోండి మీరే కావాలంటే. జిగట మొన్నంత విస్తారంగా ఏం చేస్తారంట? వస్త్రాలు కట్టుకుంటారంట.
వస్త్రములను సిద్ధపరచు.
వస్త్రం నేను పరలోకం చేర్చదు, గుర్తుపెట్టుకోండి. నీకు రక్షణ వస్త్రము ధరిస్తే ఈ లోకంలో వస్త్రాలు దేహాన్ని కప్పుకున్నటకు మాత్రమే. అర్థమైందా? ఈ లోకంలో దేహం కనపడకుండా వస్త్రం కప్పుకోవటం మాత్రమే. ఎండకు వానకి, అర్థమైందా, చలికి తట్టుకోవటం కోసమే వస్త్రం కావాలి నీకు. అంతేగాని వస్త్రాల కోసమే బతుకుతున్నట్టు చేస్తారు కొంతమంది. ఎన్నెన్నో కొంటనే ఉంటారు. మరి చచ్చేటప్పుడు ఏమైనా పెట్టెలు నాలుగు పెడతారంటే పెట్టరు, అవి అట్లా పాడైపోవటమే. ఒకసారి కట్టింది రెండోసారి కట్టరు. వాళ్ళు ఏ సంబంధులు? మీరు ఆలోచన చేయండి, ఏ సంబంధులు వాళ్ళు? ఇహలోక సంబంధులకే ఆలోచన ఉంటది. అర్థమవుతుందా? ఇహలోక సంబంధులు ఏంటంటే ఆమె కట్టింది నేను కట్టాలి, ఆమె పోదు నువ్వు అరే పరలోకం, ఆమె కట్టింది నువ్వు కట్టినావు కరెక్టే, బాగానే ఉంది, వస్త్రాలు బాగానే. ఎట్లా ఇంట్లో పరిస్థితులను బట్టి సర్దుకొని సెట్ చేసుకోవాలి, అప్పులు చేసుకొని కట్టుకోవాల్సిన అవసరము లేదు. కానీ ఇక్కడ ఏం చేస్తారంటే అయినా అంత సంపాదించుకొని ఏంటంట ధూళంత విస్తారంగా వెండి బంగారాలు డబ్బులు సంపాదించుకుని తర్వాత అంట వాళ్ళు జీవితం అన్నంట కాలు పెడితే అతికిద్దని చెప్పానుగా, అంత విస్తారంగా గుడ్డలు కుట్టించుకున్నా వాళ్ళు కట్టుకోరంట. ఏమైపోద్ది? వాళ్ళకి కట్టుకున్నానికి దేవుడు అనుమతించాలి. ఎందుకని అవి ఉండవంట వాళ్ళకి. వాళ్ళ వస్త్రాన్ని వేరే ఒకరు కట్టుకుంటారంట. అర్థమైందా? వాళ్ళ ధనాన్ని వేరొకరు పంచుకుంటారు. అంటే నీ కడుపున పుట్టిన వారికి అది చెందదు. నువ్వు కట్టినా నీ కడుపున పుట్టిన వారికి అది చెందదు. నువ్వు చేసే పాపపు పనుల ద్వారా అదేమైంది?
నీ గర్భఫలానికి శాపం వచ్చింది. అందుకే నీ గర్భఫలం ఏమైంది? పోద్ది. ఏమైపోద్ది? నీ గర్భఫలము నీతోటే అయిపోద్ది. నీ పాపం ద్వారా నీ పిల్లలకి ఏమొస్తుంది? శాపం వస్తుంది. దానివల్ల ఏం జరిగింది? ఇంకా నీతోనే అంతమవుద్ది కానీ ఇంకెవరు దాన్ని అనుభవించడం. వేరొకరు అంటే ఇప్పుడు కడుపును పుట్టిన బిడ్డలు ఉన్నారనుకోండి, మనకి ఒక ఎకరం పొలం ఉంటే పోద్ది, ఎవరికి వస్తుంది? కొడుకులు కానీ బిడ్డలు కానీ ఉంటే వాళ్ళకి వస్తుంది. అంటే వేరొకరు పంచుకుంటారంటే అర్థం చేసుకుంటే, అంటే నీ గర్భవాసం ఇంకా పుట్టిన వాళ్ళు బతకరు. అర్థమవుతుందా? ఆ పాపం వాళ్ళ మీద ఏలుబడి చేస్తుంది కాబట్టి వాళ్ళు పుట్టరు అని అర్థం. ఏంటంట? పుట్టరు అని అర్థం. అంటే ఈ లోక సంబంధమైన మనసు కలిగిన వారికి శాపాలు వర్తిస్తాయి. ఏ లోక సంబంధం అది? ఇహలోక ధనము సమకూర్చుకోవాలని ఆరాట పడే వారికి ఇది సంభవిస్తుంది. అందుకనే కీర్తనకారుడు రాశాడు ఇక్కడ, యోబు గారు కూడా రాశాడు, ధూళంత విస్తారంగా ఎన్నున్నా బంగారం ఉన్నా ఏది కూడా ప్రయోజనము లేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఏముండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు ఒక గిన్నెడు చన్నీళ్ళు తాగిన ఆ రోజు తృప్తిగా పండుకుంటారంట. ప్రభువా ఈ రోజు నాకు ఇది ఇచ్చిను, గంజితో భోజనం చేసిన ప్రభువా ఈ రోజు నాకు అది ఈ పూట గడిచిపోయిందయ్యా అనుకుంటారంట. అనుకున్న వాళ్ళు లేరా బైబిల్లో? ఉన్నారు. ధనవంతుడు ధనాన్ని అంతా సమకూర్చుకొని ఏం చేశాడు? నా ప్రాణమా, ఇహలోక ధనము సమకూర్చుకున్నవాడు ధనవంతుడు, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? ఇహలోక ధనము కోసం ప్రాకులాడి ప్రయాసపడి నానా అడ్డమైన పనులన్నీ చేసి ఏం చేశాడు? ధనాన్ని అంతా కుప్పేసుకున్నాడు. గదిలో అర్ర నిండా బియ్యం అన్ని పట్టించుకున్నాడు, పప్పులు నూనెలు అన్ని సమృద్ధిగా కావలసిన సరుకులన్నీ తెచ్చి ఇంట్లో వేసుకున్నాడు. ఇంకా అనుకుంటున్నా ప్రాణం అమ్మయ్యా ఇంకంతా నీకేం ఇబ్బంది లేదు, 3-4 సంవత్సరాల కనుక తిను తాగు ప్రాణమా అన్నాడు. కానీ తిన్నాడా? ఎందుకని? మరి అబ్రహాంకిలో అసలు ఆ ప్రాంతం సరిపోలేదంట ధనం. ఏదంట? ఆ ప్రాంతము ఆ పశువులకి వాళ్ళు జీవించడానికి అక్కడ ఇద్దరికి లోతు కుటుంబానికి వీళ్ళకి ఏం సరిపోలేదంట. ఎందుకని? అది దేవుడిచ్చే ఆశీర్వాదం. హల్లెలూయా. అబ్రహాము దేవుణ్ణి ఆనుకొని న్యాయముగా నీతిగా జీవించాడు కాబట్టి ఆ ప్రాంతం ఆయన నివసించడానికి సరిపోలే. మరి ధనవంతుడు ఒక గదిలో వేసుకున్నాడంట అంతా, కానీ తినటానికి నోసుకోవాలా. దానికి అర్థం ఏందో తెలుసా? దేవుణ్ణి కలిగిన సంపద వేరు, దేవుని వెరగకుండా అక్రమంగా సంపాదించే సంపదన వేరు. అందుకే ఇహలోక సంపద అంటే ఇక్కడిది సమకూర్చుకునే వాళ్ళు పరలోకంలో స్థానాన్ని పొందలేరు. ధనవంతుడు ఈ లోకం అంతా సమకూర్చుకున్నాడు, తన ప్రాణం పోగొట్టుకున్న నరకంలో యాతన పడ్డాడు. దరిద్రుడు ఈ లోకంలో దీన స్థితిలో తనకున్న దాంట్లో అడుక్కొని తినైనా గాని దేవుళ్ళు నమ్మకంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడున్నాడు నమ్మకంగా? దేవుళ్ళు. తనకు వస్త్రాలు సరిగా లేవు, తినటానికి ఆహారం అయినా నీతిని విడిచిపెట్టలా. ఈ ధనవంతుడు అవినీతి పనులు చేసినా గానీ దరిద్రుడు అవినీతి పనులు చేయలే.
చేయాలి.
ఎప్పుడు ఏసయ్యా నాకు ఇదే దొరికింది ప్రభు అని వాళ్ళ అక్కడ వేసిన ఆకులలో ఆ మెతుకులు ఏరుకొని తిన్నా గానీ నీతిగా బతికాడు. అందుకనే అబ్రహాము రొమ్మున దరిద్రుడు ఆనుకొని ఉన్నాడు, ధనవంతుడు నరకంలో యాతన పడుతున్నాడు.
ఆనుకోని నిత్య నరకం నేను కాలి
అర్థమవుతుందని చెప్పే మాటలమ్మా అర్థమవుతున్నాయా? ఎక్కడ ధనం కూర్చుకుంటే బతకడానికి కావాలి, కానీ పాడు పనులు చేయకూడదు, తప్పుడు పనులు చేయకూడదు, ఒకళ్ళు మోసము చేయకూడదు.
పరలోకం ఈ లోకం. అవును. చేయకూడదు. చేయకూడదు. చేయకూడదు.
ఒకళ్ళు మోసం చేసి సంపాదించే సంపాదన దగ్గర ఉండదు.
ఉండదు.
అది నిన్ను, అది అంటే నీ మీద సాక్ష్యం చెప్పిద్దంట. తెలుసా మీకు ఎవరు అసలు? అదంటే మీ మీద సాక్ష్యం చెప్పిద్దంట. ఆ మాట చదవండి, యాకోబు పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చదవమ్మా. 3.
నీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి
నీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు నీ మీద సాక్ష్యం పలుకుతుందంట.
అగ్ని వలె మీ శరీరములను
చాలు. ఏంటంట?
సాక్షి.
సాక్ష్యం.
ఏం సాక్ష్యం పలుకుతుందో తెలుసా? నువ్వు అవినీతిగా సంపాదించిన సంపాదనకు పట్టిన తుప్పు నీ మీద సాక్ష్యంగా, ఇదిగో ప్రభువా ఇతడు అన్యాయంగా ఆస్తిని సంపాదించాడు, ఇదిగో కూలికి పెట్టుకున్నాడు, కూలికి పెట్టుకొని వాళ్ళకి డబ్బులు సరిగా ఇవ్వకుండా వాళ్ళకి ఒక కూలి ఎగ్గొట్టాడు. ఏం చేస్తాడంట? ఒక కూలి ఎగ్గొట్టాడు. ఇదిగో పత్తి కాటాలు వేసేటప్పుడు కింద ఒక రాయి పెట్టి, లేకపోతే దాన్ని ఏమంటారు, ఆ ముళ్ళు ఆడకుండా దాన్ని కాటాని ఏమంటారు, మధ్యలో అది కరెంట్ కాటాలు వచ్చినాయి ఇప్పుడు స్ప్రింగులు. అవి ఏం చేస్తారు, 1 కేజీ 2 కేజీలు తక్కువ పెట్టి ఎవరు నోరు కొడతానికి చెప్పండి?
కష్టపడే కష్టపడ్డాం.
ఇది చాలా తప్పు. వాస్తవం చెప్తున్నాం క్రైస్తవ బిడ్డలు, మీరు చేస్తే మడు మీ కర్మ చివరికి వచ్చేగల రేటు పుస్తని పోద్ది. ఎందుకు? మీరు దాచిపెట్టిన ధనానికి ఉన్న తుప్పు దేవుడికి మొరపెట్టి దేవుడు ఎదుట సాక్ష్యం చెప్పిద్దంట. నా మాట కాదండి, నా మీద కోపడదు, చూసుకోండి వాక్యం. ఏంటంట? తుప్పు. ఏం సాక్ష్యం చెప్తుంది? ఎండికి బంగారానికి పట్టిన తుప్పు, నువ్వు చేసిన పాపాన్ని, నువ్వు చేసిన ఇప్పుడు ఒక మనిషికి ఎగగొట్టిన దాన్ని ఏం చేస్తుందంట? ఇదిగో ఫలాని మనిషి దగ్గర అక్రమంగా ఈ డబ్బు తీసుకొని ఉంచుకున్నాడు. అందుకే అక్కడ ఆ సాక్ష్యం చెప్తుంది, ధనానికి పట్టిన తుప్పు సాక్ష్యం చెప్తుంది. ధనం కూడా కాదు మళ్ళీ. ఏంటంట?
బంగారం వెండి.
ఇప్పుడు కూలి ఎగ్గొట్టిన వాడు ఏం చేస్తాడు? ప్రభువా నేను కష్టపడ్డాను, ఇన్ని కేజీలు పత్తేరాను, 50 కేజీలు వస్తుంది అనుకున్నాను, కానీ 46 వచ్చింది, 4 కేజీలు పోయింది ప్రభు అని మొరపెట్టిన అనుకో, ఆ మొర ఎవరంటున్నాడు?
దేవుడు.
ఏహో ఆ మాట చదువు మాకింది దానిక, ఆ మాట చదువు త్వరగా అక్కనే.
అంత్యదినముల యందు ధనం కూర్చుకొంటిరి.
ఆ అంత్య దినముల యందు ధనము కూర్చుకొంట్రి, ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక
ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి
మీరు మోసంగా బిగబట్టిన కూలి
మొరపెట్టుచున్నది.
మొరపెట్టుచున్నది.
మరి ఎక్కడా?
చెప్పండి? అది ఎవరు చూస్తున్నారు? గుర్తుపెట్టుకోండి. మనం నమ్మిన దేవుడు ఏం దేవుడు అంట? కళ్ళున్న దేవుడు, చూసే దేవుడు, ఇనే దేవుడు. చెవిటాయన కాదు, రాయి రప్ప చెట్టు పుట్ట కాదు ఆయన, చూసే దేవుడు.
దేవుడు.
ఆయనకు చెవులున్నాయి. మనం చేసే కూలి ఎగగొట్టింది ఆయన ఏం చేస్తుందంట? మొర పెడతారంట. మొర పెడతా మొర ఎడిపోద్ది.
దేవుడు.
అందుకే తప్పుడు కాటాలు ఎప్పుడు మీరు వేయగాకండి దయచేసి. ఒక పోతే ఒక 10 కేజీలు అవుతుందేమో కానీ ఎక్కువ మీకు 10,000 పోద్ది, 10,000 పోద్ది. ఎందుకు చెప్పండి? దానికి అది శిక్ష. దేనికి అది శిక్ష? మనం చేసే తప్పు పనికి అది శిక్ష. మనకు తెలిసినా కొంతమంది కావాలని మరి తెచ్చుకొని కాటా వేయించుకొని ఎవరు నొరగొడటానికి పొద్దుగు నడువులు బాగా పాపం బోరాలు ముందలు వేసుకొని పట్టకు కట్టుకొని ఏరి ఏరి అలసిపోయి ఏంటి కోసం ఒక 2 కేజీలు ఎక్స్ట్రా ఏరితే డబ్బులు వస్తాయని ఆశతో కదా ఏ కూలి మనిషి అయినా పని చేసేది. చివరికి వచ్చేకల్లా ఒక 4 కేజీలు 5 కేజీలు తీసేస్తే 5 కేజీలు 4 కేజీలు నీకేం పోదు. అర్థమైందా? దేవుడు ఆశీర్వదిస్తే వాళ్ళు కోసిన దానికి ఇంకా డబలు నీది అట్టున్నా కానీ దానికి రేట్ వస్తుంది. నువ్వు ఆ నోరు కొట్టావనుకో నీది రేటు తక్కువ పడుద్ది, మిగతా వాళ్ళకి రేటు వస్తుంది. ఎందుకు? అది నువ్వే నువ్వు నోట్లో మట్టి కొట్టుకుంటున్నట్లే. అర్థమైందా? ఏంటంట, వాళ్ళు చేసిన కూలి నువ్వు బిగబట్టావు, అందుకే ఆ ధనం ఏం చేస్తుంది? అర్థమవుతుంది చెప్పిన మాటలు? ఏమవుతుందంట? ఎందుకని ధనాన్ని సమకూర్చుకున్న వారికి అంత్య దినముల్లో అపాయకరమైన సమయంలో నీ ధనము నిన్ను రక్షించదు, నీ ధనము నిన్ను కాపాడదు. అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, సాక్ష్యం చెప్తుందంట. మనం చేసే ప్రతి పని కాడు కూడా కొంతమంది ఏం చేస్తారు, చిన్నయే కదా అని ఆలోచించగాకండి. చిన్నయే కదా, ఎవరికైనా గబుకున్న కప్పులో కోరేసారనుకో మళ్ళీ ఇవ్వరు. చాలా మంది ఉన్నారు ఇసొంటోళ్ళు. అది నీ సొమ్ము కాదు, ఆ చిన్నదే మన చిన్నది నీకెందుకు అమ్మా?
ఆ వచ్చిన వాళ్ళు కూడా ఇయ్యరు.
క్యారీలు పట్టకపోయినా బయట ఎవరైనా క్యారీ అయితే మాయం కదా.
వచ్చిన గిన్నె రాదు, పోయే గిన్నె రాదు.
కొంతమంది ఉంటారు ఫంక్షన్లకు చూడాలి. అమ్మ నేను చెప్పే మాట యథార్థం. ఫంక్షన్లకు వాళ్ళు పోయేట వాళ్ళకి క్యారీ చేసపోయిననుకో, పెళ్ళి అప్పుడు కొంతమంది ఇళ్ళలో చూసాను నేను, నవ్వుకున్నా కూడా. ఏం చేస్తారు తెలుసా, పెళ్లి రేపు అనగా సామానంతా మూట కట్టి పైన వేసుకుంటారు.
పోతాయని పోతాయని.
ఎందుకు మళ్ళీ ఇవ్వట్లేదంట.
ఇయ్యట్లేదనే.
నాకు చాలా నవ్వు వచ్చింది అసలు.
అవును.
అది వేరే వాళ్ళ సొమ్ము కదా. దేవుడు ఏమన్నాడు, పరుల సొమ్ము నీది కాదు అన్నాడు. చిన్నదైనా పెద్దదైనా ఇంతదైనా ఇంతదైనా నీది కాదు కదా. నేను టీ గ్లాసు కూడా ఉంచుకున్నాను, ఒకవేళ మర్చిపోయి చెప్పలేను కానీ నాకు అది చూసినప్పుడల్లా వాళ్ళు గుర్తొస్తారు. భయం నాకు, ఎందుకు మరి నాకు వాళ్ళ సొమ్ము ఎందుకు, అంతే కదా. అది కొనుక్కోలేమా? బుద్ధి, ఏం బుద్ధి అది చెప్పండి. కొంతమంది ఇవ్వలేరండి, చాలా మంది చూశాను నేను, ఇస్తే మళ్ళీ ఇవ్వరు. అది చూసినప్పుడు ఖచ్చితంగా గుర్తు వస్తుంది, అయినా కానీ ఇవ్వరు.
ఇవ్వరు.
ఏముందిలే, అది దొంగ బుద్ధి. దొంగలకు పరలోక రాజ్యం లేదు.
లేదు.
మన క్రైస్తవ పిల్లలకు అలాంటి ఆలోచన ఉండకూడదు. అన్నిట్లో యథార్థంగా నీతిమంతులుగా ఉంటేనే పరలోక రాజ్యం మనకి. హల్లెలూయా. ఇక్కడ నేను మొదట చెప్పే సువార్త ఏంటంటే, మనము నిశ్చింతగా ఉండటానికి వీల్లేదు.
అన్యుల వలె ఉండటానికి వీల్లేదు. ఈ లోక ధనము సమకూర్చుకునే వాళ్ళని చూసి మనము భయపడి బాధపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ఈ లోక ధనము పరలోక రాజ్యము చేర్చలేదు. దానికి ధనవంతుని చూపించాడు దేవుడు ఉపమానంగా. ధనవంతుని దరిద్రుడైన లాజర్నే చూపించాడు ఉపమానంగా. ఎందుకంటే ఇంత ధనము కూర్చుకున్నా నీతి న్యాయంగా లేకుండా అక్రమంగా సంపాదించిన సంపాదన పెట్టుకుని ఎక్కడికి పరలోకము లేకుండా నరకంలో వేదన పడుతున్నాడు అని దేవుడు మనతో మాట్లాడాడు. అందుకే మనం ఇహలోక ధనం కూర్చుకుంటే ఇలా ఉంటది. కొంతమంది అనుకుంటారు, మేము ఇన్నాళ్ళు ప్రార్థన, ఎన్ని సంవత్సరాల ప్రార్థన మాకేం కలిసి రావట్లేదు అంటే కారణం నువ్వే. దేవుడు ఏమన్నాడు? నిన్ను అడుక్కునేవాడు ఉంచుతానన్నాడు దేవుడు ఎప్పుడైనా? చెప్పండి. నిన్ను ఇచ్చేవాడు అంటే లోపం ఎవరిలో ఉంది? దేవుళ్ళు ఉందా?
మనలోనే ఉంది.
చెప్పండి. ఎప్పుడైనా దేవుడు నువ్వు ఇచ్చేవాడిగా అభివృద్ధి పొందాలనే ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలనే, అందరి కొరకు నువ్వు ప్రార్థించే బిడ్డగా ఉండాలనే దేవుడు ఆశపడతాడు. కానీ అడుక్కునే స్థితిలో దేవుడు నిన్ను ఉంచడు. ఆ స్థితిలో నువ్వు ఉన్నావంటే నువ్వు దొంగవి. అందుకే నిన్ను ఆశీర్వాదం దేవుడు ఎంచలేకపోతున్నాడు, ఆశీర్వదించలేకపోతున్నాడు. నువ్వు దొంగవి. అర్థమవుతుందా? అది మీరు కావాలంటే మలాకి గ్రంథం చదువుకోండి, నాకు సంబంధం లేదు. హల్లెలూయా. అక్కడ ఉంటది.
హల్లెలూయా.
ఎందుకు దొంగ అన్నానో అది చదువుకోండి, నేను చెప్పినా అవసరం లేదు, దాని గురించి వివరించాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు నేను చెప్పే సువార్త ఒకటే, మనం ఈ లోక ధనము కావాలి, అన్నీ కావాలి, అందరికి అన్నీ ఉన్నాయి, నాకేమీ లేదని బాధపడాల్సిన పని లేదు. పరలోక రాజ్యములో నిత్యము యుగ యుగాలు దేవునితో నీవు ఉంటావు. హల్లెలూయా. నీతి న్యాయముగా నువ్వు జీవిస్తే నిత్యము దేవునితోనే ఉంటావు. అందుకే ఇప్పుడు నేను ఇన్ని వచనాలు చూపించానుగా, 3 వచనాలు కనుక ఇక్కడ దీని సబ్జెక్ట్ ఏంటంటే మనము నిశ్చింతగా ఉండొద్దు. ఒకటి గుర్తుపెట్టుకొని, నిశ్చింతగా మనం ఉండకూడదు. మనకి ఎప్పటికప్పుడు వాక్యం ద్వారా ఏం చేయాలి? ప్రార్థన ద్వారా మనం ఏం చేయాలి? ఇప్పుడు శుద్ధి చేయబడాలి. ఈ దినం మాట్లాడిన మాటలన్నీ సాయంత్రం కల్లా ఏం చేయాలి? ప్రార్థన చేసి పొరపాటున ఏదైనా మాట్లాడతాం, దాన్ని ఏం చేయాలి? ప్రభు పాదాల కాడ ఒప్పుకొని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. మనం తిన్న ప్లేట్ ఎలా క్లీన్ చేసుకుంటాం, మనం తొడుక్కున్న వస్త్రాలు ఎలా క్లీన్ చేసుకుంటాం, మన ఆత్మను హృదయాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. ప్రభు దగ్గర నిశ్చింతగా మనము ఉండకూడదు. రెండవది ఏంటంటే సాక్ష్యం చెప్పకుండా. ఏ సాక్ష్యం అది? పలాని వ్యక్తి అబ్బాయి ఏదన్నా ఇస్తే మళ్ళీ ఏడు అనేది ఉండకూడదు.
రాకూడదు.
చెడ్డ సాక్ష్యం నీకు రాకుండా ఉండాలి.
ఉండాలి.
నువ్వే పని చేసినా నీ మీద సాక్ష్యం రాకుండా ఉండాలంటే నువ్వు చాలా జాగ్రత్తగా జీవించాలి.
ఉండాలి.
నీ పై అంటే ఇక్కడ అపవాది ఏం చేసిందంటే ఎవరు పొరపాటు చేస్తారో దాన్ని పట్టుకొని తప్పటేయాలని చూస్తుంటాడు. ఏం చేస్తారు? ఎవరు ఏ పొరపాటు చేస్తారో దాన్ని పట్టుకొని దాన్ని ప్రచారం ఊరంతా చేయాలా అని చూస్తాడు.
చెప్పాలి.
కానీ నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండి ప్రార్థన చేస్తున్నావు నుండి తప్పించుకుంటావు. హల్లెలూయా. నేను చెప్పే సువార్త ఒకటే, మనం ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఈ లోక ధనం కోసం ఎంత ఆత్రత పడతామో అంత దూరం అయిపోద్ది.
హల్లెలూయా.
దేవుణ్ణి కలిగి ఉంటే ఆయన నీకు సమస్తము ఇస్తాడు.
సమకూర్చు.
ఎవడైనా తన కష్టార్జితంలో ఒకడు ఐశ్వర్యవంతుడు కాలేదు, యెహోవా ఆశీర్వదిస్తే వాడు ఐశ్వర్యవంతుడుగా మార్చబడతాడు.
మా
ఇక్కడ ఇహలోక సంబంధమైన ధనం గురించి మనం నేర్చుకుందాం. ఇంకా ఆత్మ సంబంధమైన ధనం గురించి నేర్చుకుందాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. మోషే గారు ఏం చేశాడో తెలుసా? మోషే ఫరో కుమారుడిగా పెంచబడ్డాడు.
విశ్వాసమును బట్టి.
చాలు, తర్వాత చదువు. మోషే ఫరో కుమారుడిగా పెంచబడ్డాడు, రాజకుమారుడిగా, రాజభోగాలు అనుభవించేవాడుగా 40 సంవత్సరాలు అక్కడ పెరిగాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు. కానీ నేను ఇశ్రాయేలు ప్రజని, నేను ఫరో సంబంధికుని కాను అనుకున్నప్పుడు ఏం చేశాడో తెలుసా? నేను అసలు ఇక్కడ నివసించను, వీళ్ళతో పాటు నేను ఉండను, నా ప్రజల కాడికి నేను వెళ్ళిపోతాను అని ఏం చేశాడో తెలుసా? అక్కడ సుఖభోగాలు వదిలేసి ఇశ్రాయేలు ప్రజల్ని దగ్గరకు చేరుకున్నాడు. అర్థం ఏంటో తెలుసా దీనికి? ఈ లోక సంబంధమైన వద్దు అనుకొని ఎవరైతే దేవుని కోసము దేవుని సంబంధిగా జీవించాలని కోరుకుంటాడో మరలా లోకం వైపు చూడకూడదు. ఏంటంట? లోకం వైపు చూడకూడదు. ఇప్పుడు రూత్ ఉంది కదా, రూతు గ్రంథం మీకు తెలుసా? చదువుతారా మీరు ఎప్పుడన్నా? నయం ఉంది కదా, నయం ఏం చేసింది? లోకంలోకి వెళ్ళిపోయింది.
వెళ్ళి
రూత్ ఏం చేసింది? దేవునిలోకి వచ్చింది.
దేవునిలోకి వచ్చింది.
ఎవరికి ఆశీర్వాదం కలిగింది చెప్పండి? రూతుకేమో ఉన్నది పోయింది, కడుపున పుట్టిన పిల్లలు పోయారు, భర్త చనిపోయాడు. రూతు దేవునిలోకి వచ్చినాక ఒక కుమారుని దేవుడు ఇచ్చాడు.
ఇచ్చింది.
హల్లెలూయా. అలాగనే ఇప్పుడు మోసే గారు ఏం చేశాడంటే, తనకు ఈ లోక సంబంధమైంది, దేవుణ్ణి ఎర్రగని ప్రజతో నేను కలిసి జీవించను, దేవుడు నాకు కావాలి, నాకు పరలోకము కావాలి. ఈ లోకములో మనం దేవుణ్ణి నమ్మిన తర్వాత మోషే ఎలా నడుచుకున్నాడో మోషే జీవితాన్ని చూసి మనము నేర్చుకోవాలి. అర్థమవుతుందా? ఇక్కడ మోషే గారు ఏం చేశాడంటే, ఎంత ధనమున్నా, ఎన్ని గుర్రాలున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎన్నున్నా వీటి వలన నాకు రక్షణ లేదు.
లేదు.
ఏమనుకున్నాడు? వీటి వలన నాకు రక్షణ లేదు, నా దేవుని వద్దకి వెళ్ళి గొర్రెలు కాసుకున్నా చాలు అనుకున్నాడు.
లేదు.
ఏమనుకున్నాడు? నా దేవుని వద్దకెళ్ళి వీళ్ళ దగ్గర ఉండే కంటే నా దేవుని వద్దకెళ్ళి గొర్రెలు కాసుకున్నా చాలనుకుని ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఏం చేశాడు చెప్పండి? ఇశ్రాయేలు ప్రజగా నేను పేరు పొందాలి, నేను చచ్చిపోయిన దేవుని రాజ్యంలో ఉండాలని ఆశతో ఉన్నవారు ఏం చేస్తారు? ఈ లోక సంబంధమైన దాన్ని ఆశపడరు ఎప్పుడు కూడా. త్యాగం చేశాడు. రాజకుమారుడు అంటే ఎన్ని తక్కువ ఉంటాయో చెప్పండి? భోజనం బాగుంటది, వస్త్రాలు బాగుంటాయి, అక్కడ ఉండే అంతా అసలు ఎంతో గౌరవిస్తారు, అవునా కదా? మరి తర్వాత గొర్రెలు కాసేవాడిని ఎవరైనా గౌరవిస్తారా? కానీ ఎప్పుడు దేవుడు కావాలని వదిలేసి మోసే బయటకు వచ్చాడు, అప్పుడు దేవుడు మోషేను దర్శించాడు. హల్లెలూయా. గుర్తు పెట్టుకోండి, మీరు లోకంలోని లోక సంపదలో ఉండాలని ఆశ కలిగినప్పుడు దేవుడు మిమ్మల్ని దర్శించడు. ఎప్పుడు నువ్వు దేవుని కొరకు తీర్మానం చేసుకుంటావో, దేవుడు కావాలని నువ్వు ప్రతిష్ట చేసుకుని దేవుని కోసం నీ జీవితాన్ని త్యాగం చేస్తావో, అప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడు దర్శించి 40 సంవత్సరాల అరణ్యములో అరణ్యంలో ఇశ్రాయేలు ప్రజలు నడిపించడానికి ఒక మార్గదర్శకుడుగా మోషే నిలబెట్టాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యమో తెలుసా? కర్రనిచ్చాడు. ఆ కర్రను తీసుకొని సముద్రం మీద పెడితే సముద్రం పాయలైపోతుంది. బండ మీద పెడితే బండ నుంచి నీళ్లు వస్తున్నాయి. ఆకాశం వైపు చేతులు ఎత్తితే మన్నా కురుస్తుంది. ఎన్ని అద్భుతాలు దేవుడు మోషే జీవితంలో చేశాడు తెలుసా? గొప్ప సాక్ష్యం. ఇహలోక ధనము సంపద కొరకు పరిగెత్తే వారి ఆశీర్వాదాలు చూడలేరు. అదే ఫరో కుమారుడుగా మోషే ఉంటే మోషేకి ఆశీర్వాదం లేదు, అంత భాగ్యము లేదు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడంట తెలుసా? మోషేకి ఎంత గొప్ప భాగ్యం వచ్చిందో తెలుసా? దేవునితో ముఖాముఖిగా మాట్లాడంట మోసే. మోసేను ఒక్కడే పైకి రా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం కదా. ఫరో కుమారునిగా బాగా అది ద్రాక్ష రసం తాగుతూ మంచి ఆహారాలు, విందులు విహారాలు, మంచి ఎంజాయ్మెంట్ జీవితం. ఎక్కడ? ఫరో కుమార్తెగా ఉన్నప్పుడు. దాన్ని త్యాగం చేసేప్పుడు నాకు దేవుడు కావాలి, నా ప్రజలతోనే కష్టాలైనా పర్లా శ్రమైనా నాకు దేవుడు కావాలని ఎప్పుడు అడిగేశాడో దేవుడు మోషేని ఎన్నుకున్నాడు నాయకునిగా. హల్లెలూయా. నువ్వు నిలబడగలిగితే దేవునిలో గొప్ప కార్యాలైనా చేస్తాడు. ఇది ఆత్మీయ సంపద. ఈ లోకంలో ఉన్న సంపద దేవునిలో నెమ్మది ఏదో, కానీ ఎప్పుడు నువ్వు స్థిరంగా దేవునిపై ఆనుకుంటావో దేవుడు నిన్ను ఒక నాయకునిగా నిలబెడతాడు. హల్లెలూయా. ఒక నిజమైన సాక్షిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. అందుకే ఇక్కడ ఈ లోక ధనము భోగ భాగ్యముల కంటే దేవుని యందు శ్రమే నాకు చాలు అనుకున్నాడు. అందుకే మోషేను దేవుడు ఒక ప్రవక్తగా ఏం చేశాడు? ఇశ్రాయేల్ ప్రజలు 5 లక్షల జనాభా, 6 లక్షల కాల్బాలని ఏం చేశాడు అంటే ఇశ్రాయేల్ ప్రజల్ని నడిపించే నాయకునిగా ఎన్నుకున్నాడు.
హల్లెలూయా.
ఎందుకెంత భాగ్యం చెప్పండి? ఏం కావాలనుకున్నాడు ఆయన? ఈ లోక ధనం కోరుకున్నాడా మోషే? ఆత్మీయ ధనం కోరుకున్నాడు ఆయన. ఏం కోరుకున్నాడు? ఆత్మీయ ధనం, ఆత్మీయ సంపద. ఈ లోకంలో ఎర్రోడు, పిచ్చోడు, తెక్కలోడు అనుకోవచ్చు. ఆయన రాజకుమారుడిగా ఉండేకాడికి వీడికి ఎందుకు ఆయన ఇలా పేరు పెట్టుకుని ఇలా శ్రమలు పడుతున్నాడని 40 సంవత్సరాలు ఎగతాళి చేసి ఉండొచ్చు. కానీ దేవుడు ఆశీర్వాదం ఎవరికి తెలియదు. ప్రతి వ్యక్తి పట్ల దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక ఉంటది. ఒకటి తెలుసా? ప్రతి వ్యక్తి పట్ల, నా పట్ల, నీ పట్ల దేవుని ప్రణాళిక ఏమైందో మనం ఏం ప్రార్థన చేయాలి తెలుసా? ప్రభువా, నా పట్ల నీ చిత్తం ఏమైందో నాకు బయలుపరచు, నీ మార్గంలోనే నన్ను నడిపించు అని ప్రార్థన చేసుకోవాలి. మోషే ప్రార్థన చేశాడు. మోషే ఇశ్రాయేల్ ప్రజలుగా ఎన్నికయ్యాడు. గొప్ప నాయకునిగా దేవుడు నిలబెట్టాడు. హల్లెలూయా. ఇది ఆత్మీయ సంపద. ఈ లోక సంపద కోసము ప్రాకులాడి కూర్చుకొని చచ్చిపోయిన ధనవంతులా ఉంటారా? లేకపోతే ఈ లోకం సంపద నాకు అవసరం లేదు, దేవుడు నాకు కావాలని మహిమకరమైన పాత్రగా మీరు వాడబడతారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. యాకోబు పత్రిక చదవండి, 2వ అధ్యాయం 5వ వచనం, 1వ వచనం చదివి ముగించుకుందాం. 2:5.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
ఆలకించుడి.
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను తన్ను ప్రేమించు వారికి తను వాగ్దానం చేసిన రాజ్యమును వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకోలేదా?
వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
చాలు.
అయితే మీరు దరిద్రులు.
హల్లెలూయా. ఏం చేస్తున్నాడంట దేవుడు? ధనవంతులను చూడట్లే దేవుడు, గుర్తుపెట్టుకోండి. ధనవంతులది పరలోక రాజ్యం అని చెప్పాలా? అర్థమవుతుందా? ధనవంతులకు నేను రాజ్యం ఇస్తానని చెప్పాలా దేవుడు? ఏమంటున్నాడు ఇక్కడ? ఇహలోక ధనాన్ని ఆశించే వారి కోసం కాదు, ఈ లోకములో ఉండి దరిద్రులుగా జీవించిన వారిని, దేవుని ఆత్మీయ ధనాన్ని సమకూర్చుకున్న వారిని ఏమంటున్నాడు తెలుసా? భాగ్యవంతులు అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఈ లోకంలో దరిద్రాన్ని అనుభవిస్తూ కూడా దేవుని ఆత్మీయ ధనముని, ఆత్మీయ సంపదను సమకూర్చుకున్న వాళ్ళని భాగ్యవంతులు అంటున్నారు. ఈ లోకంలో ధనం బాగా, ఆస్తి ఐశ్వర్యాలు, ఒక కారు, బిల్డింగ్ బాగా అన్ని ఉంటాయి అబ్బా, వాళ్ళకింద వాళ్ళు భాగ్యవంతులు, ధనవంతులు, కోటీశ్వరులు అంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు న్యాయంగా నీతిగా జీవించి దేవుని కోసం నిలబడితే నువ్వే భాగ్యవంతుడు, నీ కోసమే పరలోక రాజ్యం గేటు తెరిచిందంట. హల్లెలూయా. ఎవరి కోసం గేటు తెరవబడుతుంది తెలుసా? ధనవంతుల కోసం, ఇక్కడ విఐపీల కోసం, ఎమ్మెల్యేల కోసం, మంత్రుల కోసం, ముఖ్యమంత్రుల కోసం డోర్ ఓపెన్ చేస్తారు గొప్ప గొప్ప వాళ్ళు. కానీ దేవుని అంతా రివర్స్. నువ్వెంత న్యాయంగా ఉన్నావు, ఎంత నీతిగా ఉన్నావు, ఎంత యథార్థంగా ఉన్నావు, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ జీవితం ఆత్మీయ ధనం ఎలా సమకూర్చుకున్నావు అనే దాన్ని బట్టి నువ్వు దరిద్రుడివా ధనవంతుడివా ఇవన్నీ అనవసరం దేవుడికి. నువ్వెంత నమ్మకంగా ఉన్నావు, నీకు ఆస్తి పాస్తులు, అందం చందం ఏది ప్రభువుకు అవసరంలా. నీ స్థితి గతులు దేవుడికి అవసరం లేదు, నువ్వు అవసరం. అందుకే ప్రభు ఏం చేస్తున్నాడంట? పరలోక ద్వారాన్ని తెరిచి చేర్చుకుంటున్నాడంట. ఎవరిని ప్రేమించిన వారిని? దేవుణ్ణి ప్రేమించిన వారిని, దేవుని ఆత్మీయ ధనమును సమకూర్చుకున్న వారిని దేవుడు ఏం చేస్తున్నాడు?
ప్రేమించను.
రా నా కుమారుడు అంటారు రేపు వచ్చి. హల్లెలూయా. నువ్వు ఈ లోక ధనం కుప్పేసుకుని అయ్యా నేను రాలేను, ఈ ధనాన్ని పట్టుకుని ఎట్ట ఇది నేను పోతే ఏమైందంటే నీ కర్మ అది నీ ఎమ్మటి రాదు. దేవుడు రెప్ప పాటలు వచ్చి రా నా కుమార్తె అంటే వెళ్ళిపోవాలి, నేను రానంటే కుదరదు. అందుకే మనం బ్రతికున్నప్పుడు ఏం చేయాలి? ఇహలోక ధనాన్ని కాదు, ఆత్మీయ ధనాన్ని సమకూర్చుకోవాలి. ఆత్మీయ ధనం ఎక్కడ దొరికిద్దండి చెప్పండి? ఆత్మీయ ధనం ఎక్కడ దొరికిద్ది చెప్పండి? భయము, భక్తి, ప్రార్థన శక్తి ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? దేవుని పాదాల దగ్గర ఉంటాయి. నువ్వు దాన్ని సమకూర్చుకుంటే దేవుడు నిన్ను దరిద్రుడిగా ఉంచడు తెలుసా? ఆయన నమ్మి చెడిపోయిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఆయన నమ్మి అప్పులు పాలైన వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ శ్రమ వచ్చినా తీసివేసి దాన్ని ఏం చేస్తాడు? ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడు. అందుకే ఇహలోక ధనము సంపాదించుకుంటే నీకు లేదు నిత్య రాజ్యం. ఆత్మీయ ధనము నువ్వు సమకూర్చుకుంటే, మోషే వలె నీ జీవితంలో నువ్వు త్యాగం చేయగలిగితే, దేవుడు నిన్ను గొప్ప స్థానంలో ఉంచుతాడు. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.